హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీ నోటిఫికేషన్ వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో కెమెరా అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు తగ్గకుండా మ్యాక్సిమం రెండు నిమిషాల పైన వచ్చేలా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇంకా పొట్టేళ్ళు మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఎన్ని మేకపోతులు ఉన్నాయి, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో కానీ స్క్రీన్ పైన కానీ నా నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి గొర్రెలు అనేది మనకి పల్లెల్లో రైతు దగ్గర చిన్న కట్టలు చాలామంది అడుగుతున్నారు. అన్న మాకు ఇరవై గొర్రెలు కావాలి, ముప్పై గొర్రెలు కావాలని చాలామంది అడుగుతున్నారు. పల్లెల్లో రైతు దగ్గర చిన్న కట్ట చిన్న కట్ట అనేది మనకి ఇరవై మూడు గొర్రెలు ఇరవై రెండు పిల్లలు బ్రదర్. ఇరవై మూడు గొర్రెలు ఇరవై రెండు పిల్లలు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. ఒక గొర్రె మాత్రం సూటి మీద అనేది ఉంది. కనిపించే గొర్రె మనకు సూటిది. ఆ గొర్రె ఏంటంటే మనకి ఇరవై మూడు గొర్రెలు ఇరవై మూడు పిల్లలు అనేది అవుతాయి. ఇక్కడ జత అన్నప్పుడు మనకి రెండు గొర్రెలు రెండు పిల్లలు వస్తాయి బ్రదర్. జత అంటే మనకి రెండు గొర్రెలు రెండు పిల్లలు, నాలుగు జీవాలు కలిపి మనకి ముప్పై నాలుగు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఖచ్చితంగా ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన రూటు పల్లెలు అనేది మనకి ఈ కట్ట అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇంకా పిల్లలు కూడా కనిపిస్తున్నాయి కదా, ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, పొట్టేలు పిల్లలు ఉన్నాయి, ఫిమేల్ కొదం పిల్లలు అనేది ఉన్నాయి. కాబట్టి ఏదైనా సరే లైవ్ లేకి రండి. వీడియోలో చూసేదానికంటే లైవ్ లేకి వచ్చి చూసుకొని పళ్ళు ఉన్నాయా, గుడ్డు కళ్ళు ఏదైనా ఉన్నాయా, పాలు వస్తున్నాయా లేదా, పాలు వస్తున్నాయా లేదా ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేస్తాం. ఒకవేళ ఈ కట్ట నచ్చకపోతే వేరే కట్టలు అయితే చూసుకొని మనం కొనుక్కోవచ్చు. ఏదైనా సరే ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, ఫోన్లో బేరాలు అయితే చేయొద్దు. ఎందుకు చెప్తానో అర్థం చేసుకోండి. ఈ కట్టే కాకుండా వేరే కట్టలు కూడా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేశారంటే ఫోన్లో అనేది మాట్లాడదాం. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.